నాటిన ప్రతి మొక్కను సంరక్షించుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అందోల్ జోగిపేట పురపాలక సంఘం కౌన్సిలర్ ఆకుల సత్యనారాయణ చిట్టిబాబు అన్నారు. వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా అందోల్ జోగిపేట మున్సిపల్ పట్టణంలోని 17వ వార్డులో వనమహోత్సవం కార్యక్రమాన్ని కౌన్సిలర్ చిట్టిబాబు నేతృత్వంలో పూల మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముదిరాజ్ సంఘంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో municipal chairman Gudem Mallaiah, municipal commissioner Tirupati ముఖ్య అతిథులుగా హాజరై పాల్గొన్నారు. అనంతరం ఇంటింటికి మొక్కల పంపిణీలో భాగంగా వార్డు మహిళలకు పూల మొక్కల పంపిణీ చేశారు. పచ్చని చెట్లు ప్రగతికి సోపానాలు అనే నినాదంతో ప్రతి ఇంటికి ఐదు మొక్కలను అందించారు. ఈ సందర్భంగా 17వ వార్డు కౌన్సిలర్ ఆకుల చిట్టిబాబు మాట్లాడుతూ, నాటిన మొక్కలను సంరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. నాటిన ప్రతి మొక్కకు నీళ్లు పోయాలని సూచించారు. ప్రకృతిని మనం రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయని ఈ సందర్భంగా అన్నారు. ప్రతి ఇంటి ముందు ఓ పూల మొక్క ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం ఆ ఇంట్లో ఉన్నట్టని అన్నారు. ప్రధానంగా వర్షాకాల సమయంలో అనారోగ్యాలకు గురి కాకుండా ఇంటి పరిసరాల్లో నిల్వ ఉన్న వాటర్ని ఎప్పటికప్పుడు తొలగించుకోవాలని కోరారు. దీని ద్వారా దోమల బారి నుండి తమని తాము రక్షించుకోగలుగుతామని తెలిపారు. 17వ వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని తెలియజేశారు. ఆ సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Tirupati, municipal chairman Gudem Mallaiah, sanitation inspector Vinay, ward ముఖ్య నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
చెట్లు, పచ్చని చెట్లు. మొన్ననే బోనాలని, ఆషాఢ మాసంలో మంచి బోనాలు చేసుకున్నాం. అమ్మవారి ఆశీస్సులు మనం అందరం కూడా ఆమె ద్వారా మనం అందరం కూడా పొందినాం. అందరు బాగుండాలి, మన గల్లీ బాగుండాలి అని చెప్పి మనం ఆషాఢ మాసంలో బోనాలు చేసుకున్న తర్వాత వర్షాకాలంలో దోమల మందు కానీ, మనం చెట్లు పెంచడం కానీ, ఏమైనా ఈ వర్షాకాలంలో మంచి మంచి కార్యక్రమాలు చేస్తే మనమందరం కూడా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మనమందరం కూడా ఈ 17వ వార్డులో మరి తుర్కోని ముదిరాజ్ సంఘం అయితే మన భవనం ఉన్నదో, ఈ భవనంలో మరి ఈరోజు సార్ మంచి చెట్టు కావాలి. ఇంతకుముందు వేరే చెట్టు తీసుకొస్తే ఎవ్వరు కూడా పెట్టుకోలేదు. కరెక్టేనమ్మా? మీరందరూ కూడా ఆ రోజు ఏమడిగారమ్మా మీరు? గులాబీ చెట్టు. కాబట్టి అదే మేము మా మీటింగ్లో పెట్టినాము, చైర్మన్ గారికి చెప్పినాము, కమిషనర్ గారికి చెప్పినాము. తదనంతరం సార్ గారు ఏం చేసిందంటే, గులాబీ చెట్లు, మన ఇంట్లో ఉపయోగపడే చెట్లు, ఒక ఐదు రకాల చెట్లు, ఉసిరికాయ చెట్లు, నిమ్మ చెట్లు, ఇంకోటి మల్లె చెట్లు ఈ పేర్లను కూడా సార్ వారు తర్వాత కూడా వాళ్ళే తెచ్చారు, నాకు తెలియదు. అయితే ఈ 5 రకాల చెట్లు మనం తెచ్చినాం. ఎప్పుడు కూడా 2-3 చెట్లు ఇస్తుంటివి. జామ చెట్లు బయట పెడితే కోతులు తినిపోతుంటే చెట్లు కూడా ఉండకపోయి, మరి ఏ చెట్టు పెట్టినా కూడా మనం లేని పరిస్థితి ఉండే. కాబట్టి చెట్లను మనం ఇంటి దగ్గర తొట్టలో కానివ్వండి, బయట కానివ్వండి పెట్టుకొని దానికి ఎలా ప్యాక్ చేసుకోవాలి, ఎట్టు ఉంచుకోవాలి, దానికి యూరియా ఏం వేసుకోవాలి, మట్టి ఏం వేసుకోవాలి అనేది మన సార్ గారు మరియు అలాగే చైర్మన్ గారు చెప్తారు. మరి ఈ కార్యక్రమం మనం అందరం కూడా ఈరోజు ఒక 50-60 మంది ఆడపడుచులు అందరూ కూడా వచ్చారు. మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెద్దల ద్వారా ఈరోజు చెట్ల కార్యక్రమాన్ని మీకు అందరికి ఇచ్చేటట్టుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు వచ్చినటువంటి మా ఆడపడుచులందరికీ కూడా ఈరోజు చెట్లు ఇవ్వడానికి మన గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు అలాగే గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు రావడం జరిగింది. ముందుగా మన కమిషనర్ గారిని ఏ రకాల చెట్లు ఉన్నాయి, ఆ చెట్ల వాడకం ఎలా, రెండు మూడు విషయాలు మీ ద్వారా చెప్పాలని చెప్పి తెలియజేసుకుంటూ నేను ముగిస్తున్నాను.